ఫ్రెండ్స్, సామాన్య ప్రజలకు ప్రమాదం, ఇక బతకడం కష్టం. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారని లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి కొత్త రూల్స్ ప్రారంభం కానున్నాయి. ముఖ్యంగా బ్యాంకింగ్, ఏటీఎం ఇలా కొన్ని వాటిలతో మార్పులు చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే ముఖ్యంగా ప్రతి నెల కూడా ఎల్పిజి గ్యాస్తో సహా పలు రకాల మార్పులు చేస్తూ ఉన్నారు. ఇది సామాన్యుడికి పెద్ద భారంగా మారబోతున్నది. మరి ఈ రోజు నుంచి మార్పులు చోటు చేసుకునే వాటి గురించి ఇప్పుడు ఒకసారి మనం తెలుసుకుందాం. ఏటీఎంలో నగదు తీసుకోవడానికి ఇకపైన వినియోగదారులకు ఛార్జీ మొత్తం మోగించేలా ఆర్బీఐ ప్రకటించింది. 21 రూపాయలు ఉన్నదానిని 23 రూపాయలకు పెంచారు. అలాగే బ్యాలెన్స్ చెక్ చేసుకుని ఛార్జీలు 6 నుంచి 7 రూపాయలకు పెంచింది. ఏటీఎంలు 5 సార్లు, ఇతర బ్యాంకులలో 3 సార్లు ఉచితంగా లావాదేవీలు చేసుకోవచ్చు. ఇక అంతకు మించి చేస్తే ఛార్జీస్ అమలవుతాయట. ప్రతి నెల కూడా గ్యాస్, వాణిజ్య గ్యాస్ ధరలు మారుతూ ఉంటాయి. ఏప్రిల్ నెలలో ప్రభుత్వం అన్ని సిలిండర్లపై 50 రూపాయలు పెంచింది. ఈ ఏడాది వరుసగా 2 సార్లు ఆర్బీఐ రెపో రేటును సైతం తగ్గించింది. దీనివల్ల బ్యాంకు వడ్డీ రేట్లలో, ఎఫ్డి ఖాతాల నుంచి రుణాల వరకు అన్నింటిలో మార్పులు రాబోతున్నాయి. ప్రైవేటు, ప్రభుత్వ బ్యాంకులు తమ వడ్డీ రేట్లు కూడా మార్చాయి. రాబోయే రోజుల్లో బ్యాంకులు వడ్డీ రేట్లు కూడా మార్చే అవకాశం ఉన్నదట. ఈ రోజు నుంచి గ్రామీణ బ్యాంకులలో పెద్ద మార్పు జరుగుతోంది. రాష్ట్రాలలో ఉండేటువంటి గ్రామీణ బ్యాంకులలో విలీనం చేయడం ద్వారా ఒక పెద్ద బ్యాంకును సృష్టించే విధంగా రుణాలు చేపడుతున్నారు. అంతే ఆర్ఆర్బి పథకం కింద ఇది జరుగుతుందట. ఈ మార్పు మొదట 11 రాష్ట్రాల్లో మొదలు పెట్టబోతున్నారు. ఏపీ, బీహార్, అదేవిధంగా కర్ణాటక, ఒడిశా, రాజస్థాన్, గుజరాత్, బెంగాల్, జమ్మూ కాశ్మీర్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్. అలాగే ఈ రోజు నుంచి రైల్వే టికెట్ బుకింగ్స్లో కూడా పెద్ద మార్పు చోటు చేసుకోబోతుంది. ఇక మీదట వెయిటింగ్ టికెట్ల పైన స్లీపర్ ఏసీ కోచ్లో అసలు ప్రయాణించలేరట. చూసారు ఫ్రెండ్స్, మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.